Hi hello welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్లో కొత్తగా మనకు లోన్స్ అయితే సబ్సిడీకి లోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికి మనం ఏ విధంగా అప్లై చేయాలనేది చూద్దాము. ఈ కార్పొరేషన్ లోన్ అనేవి మనకు చాలా కేటగిరీస్ అయితే ఉంటాయి. అందులో B C corporation, S T corporation, S C corporation, minority corporation, M B C corporation అని, కాపు కార్పొరేషన్ అని ఉంటాయి. ఇగో ఈ విధంగా ఈ వెబ్సైట్లో చూపించిన విధంగా కార్పొరేషన్స్ అయితే ఉంటాయి. వీరందరూ కూడా కార్పొరేషన్ లోన్ కోసం అప్లై చేసుకోవచ్చు. వారు యొక్క సొంతంగా ఏదైనా బిజినెస్ చేసుకోవడానికైతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద అయితే ఈ లోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ లోన్లో మనకు సబ్సిడీకి అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే మనకి ఇచ్చిన అమౌంట్ పూర్తిగా కట్టకుండా కొంత అమౌంట్ అయితే గవర్నమెంట్ చెల్లిస్తుంది బ్యాంకుకి, మనం మిగతా అమౌంట్ కట్టడం కట్టవలసి ఉంటుంది. ఇప్పుడు ఈ కార్పొరేషన్ లోన్ అనేవి మనం ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకోవడానికి కోసం అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. దానికోసం అయితే మొదటగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే డిస్క్రిప్షన్లో ఈ వెబ్సైట్ లింక్ అయితే ఇస్తాను. దీని ఆ వెబ్సైట్ లింక్ని క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధమైనటువంటి పేజీ అయితే కనపడడం జరుగుతుంది. దీనిలో మనకు అన్ని రకాల కార్పొరేషన్ బెనిఫిట్స్ అయితే ఉండడం జరుగుతుంది అనమాట. ఆంధ్రప్రదేశ్ ఇక్కడ చూపిస్తుంది కదా, Andhra Pradesh online beneficiary management and monitoring system అని ఉంది కదా. ఇక్కడ మనకు రెండు ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది, ఫర్ రిజిస్ట్రేషన్, ఫర్ లాగిన్. మనం ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకొని ఉంటే ఫర్ లాగిన్ మీద క్లిక్ చేసుకోవాలి. మనం ఫస్ట్ టైం అప్లై చేస్తున్నాం కాబట్టి ఫర్ రిజిస్ట్రేషన్ అని ఉంది కదా, దీని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే మనకు ఈ విధమైనటువంటి పేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మన యొక్క పర్సనల్ డీటెయిల్స్ అయితే ఇవ్వమని వస్తుంది. అందులో ఫస్ట్గా డిస్టిక్ బిలాంగ్స్ టు, మీరు ఏ జిల్లాకు సంబంధించిన వాడు అని ఉంటుంది. ఇక్కడ మీ యొక్క జిల్లాని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీ ఆధార్ నెంబరు, ఇక్కడ మీ మొబైల్ నెంబరు ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే name of the applicant with surname అంటే మీ ఇంటి పేరుతో కూడిన పూర్తి పేరు అనేది ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అలాగే మీ యొక్క ఫాదర్ నేము, అలాగే మీరు మేలా ఫీమేలా, అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి.
అలాగే మీ యొక్క క్యాస్ట్, మీరు ఏ క్యాస్ట్ సంబంధించిన, బీసీఏనా, బీనా, సీనా, డీనా, ఈనా, ఓసీనా ఏదనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మీ యొక్క సబ్ క్యాస్ట్ని, ఆ బీసీబీలో ఉన్నటువంటి సబ్ క్యాస్ట్ ఏంటిదో మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ I hereby declaration that above information is correct that best knowledge అని ఉంది కదా, దానిని ఇక్కడ టిక్ మార్క్ చేసుకొని జ జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయంగానే మనకు అక్కడ క్లిక్ చేయగానే మనకు are you sure want to submit అని వస్తుంది. Make sure O T P will be send అని మీ యొక్క మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ చూపడం జరుగుతుంది. ఇక్కడ సెండ్ ఓటీపీ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీకు ఇలా ఓటీపీ అనేది అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీ ఓటీపీని ఎంట్రీ చేయాలి. ఒకవేళ మీకు ఓటీపీ రాకపోతే ఇక్కడ రీసెండ్ ఓటీపీ అని వస్తుంది. అది క్లిక్ చేసినట్లయితే మళ్ళీ ఇంకోసారి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది అనమాట. ఓటీపీ వచ్చిన తర్వాత ఎంటర్ చేసి పక్కన సబ్మిట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఇక్కడ మనకు ఒక యూజర్ ఐడి అయితే మొబైల్ నెంబర్గా ఉంటుంది. అలాగే the password is O T P send registration mobile అని ఉంటుంది. అంటే మీకు పాస్వర్డ్ అనేది ఓ మొబైల్కి వస్తుందని దీని అర్థము. ఇలా సక్సెస్ఫుల్గా రిజిస్ట్రేషన్ చేసినట్టయితే వస్తుంది. ఇక్కడ క్లిక్ here కొట్టినట్టయితే మనకు ఆ అప్లికేషన్ అయితే రావడం జరుగుతుంది. లేదా ఇక్కడ బ్యాక్ వెళ్ళినా ఉంటే ఇందాక మనం ఇక్కడ లాగిన్ అని వచ్చింది కదా, ఇక్కడ క్లిక్ చేసి అయినా లాగిన్ అయ్యి మనం చూసుకోవచ్చు. ఇక్కడ లాగిన్ అని క్లిక్ చేసి ఇక్కడ యూజర్ నేమ్ అని ఉంది కదా, యూజర్ నేమ్ కాడ మీ యొక్క ఇందాక ఎంట్రీ చేసాం కదా మొబైల్ నెంబర్ని ఎంట్రీ చేయాలి. అలాగే పాస్వర్డ్ అనేది మీకు మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఆ మొబైల్కి వచ్చిన పాస్వర్డ్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. మొబైల్ నెంబర్, మీ మొబైల్కి వచ్చినటువంటి పాస్వర్డ్, క్యాప్చా ఎంటర్ చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేసినట్టయితే అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు నేను నొక్కి ఒకసారి చూపిస్తాను మీకు. ఇక్కడ సైన్ ఇన్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా అప్లికేషన్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అప్లికేషన్లో మనకు మొత్తం మూడు స్టెప్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. క్యాండిడేట్ డీటెయిల్స్, ఎలిజిబిలిటీ, మనం ఎలిజిబిలిటీ కాదనేది ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఆ తర్వాత ప్రివ్యూ అనమాట. అప్లికేషన్ మొత్తం ఒకసారి ప్రివ్యూ చూసుకోవాలి. ఈ విధంగా మూడు స్టెప్స్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. మొదటగా ఇక్కడ మనం ఇది క్యాస్ట్ సంబంధించి ఇచ్చే కాబట్టి ఇక్కడ మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అనేది ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఎంట్రీ చేసి గెట్ డీటెయిల్స్ మీద నొక్కాలి. ఇక్కడ గెట్ డీటెయిల్స్ క్లిక్ చేయగానే మనకు మీ యొక్క క్యాస్ట్, ఆ క్యాస్ట్ సర్టిఫికేట్లో ఉన్నటువంటి డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇలా లీడ్ అయ్యి మీ పేరు, మీ క్యాస్ట్, అలాగే మీరు సబ్ క్యాస్ట్ ఏంటిదనే డీటెయిల్స్ అయితే మొత్తం రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ మీరు మీ యొక్క రేషన్ కార్డుని నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. అలాగే మీ ఇక్కడ చూజ్ ఫైల్ అని ఉంది కదా, ఇక్కడ మీ రేషన్ కార్డు యొక్క రేషన్ కార్డుని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అప్లోడ్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు కూడా రేషన్ కార్డుని ఎలా వచ్చింది అనేది. అలాగే కింద is married అంటే మీరు మీకు మ్యారేజ్ అయిందా లేదా, అయితే ఎస్ లేకపోతే నో అని పెట్టుకోండి. మీరు పిహెచ్ఏ అవునా కాదా, మీరు కనుక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ అని పెట్టండి, కాకపోతే నో అని పెట్టండి. నో అని పెడితే ఎటువంటిది ఏమీ ఉండవు. ఎస్ అని పెట్టారంటే మీరు ఏ విధమైన హ్యాండిక్యాప్డ్ అనేది ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. నేను హ్యాండిక్యాప్డ్ కాబట్టి ఎస్ అని పెడుతున్నాను. అందులో ఆర్థోపెడిక్ హ్యాండిక్యాప్డ్ కాబట్టి దాన్ని సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేయగానే ఇక్కడ పక్కన మీ పర్సంటేజ్ ఎంత అని ఉంటుంది. ఆ పర్సంటేజీని ఎంటర్ చేసుకోవాలి. మీకు ఒకవేళ పర్సంటేజ్ తెలిపితే మీకున్నటువంటి సదరం సర్టిఫికేట్లో పర్సంటేజీ ఉంటుంది, దాన్ని చూసి పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఉంటాయి. మీరు స్టడీ టైప్ అంటే ఎంతవరకు చదువుకున్నారు అనేది ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఆ తర్వాత కోర్సు ఏం చదువుకున్నారు అనేది ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. మీరు డిగ్రీ ఎప్పుడు పాస్ అయ్యారు అనేది ఇక్కడ ఎంట్రీ చేయాలి. అలాగే ఏ జిల్లాలో చదువుకున్నారు, అలాగే సర్టిఫికేట్ మీరు ఏం చదువు మీ డిగ్రీ యొక్క సర్టిఫికేట్ని ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది ఉంటుంది జిల్లా ప్రకాశం, మండలం ఏంటి, మీరు ఏ మండలం చెందిన వాళ్ళు, అలాగే మీ విలేజీ, అలాగే మీ పిన్ కోడు. మీరు అర్బన్ అయితే వార్డు నెంబర్ని ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఒకవేళ వీళ్ళు మండలం అయితే మామూలుగా అయితే ఏదైనా మండలం అయితే పక్కన పల్లెటూరు అయితే పల్లెటూరు పేరు అయితే ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఇక్కడ డోర్ నెంబరు, అలాగే మీ యొక్క మెయిల్ ఐడి ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. ఇంకేదైనా అడ్రస్, బజార్ పేరు కానీ ఏదైనా ఉంటే ఇక్కడైతే ఎంట్రీ చేసుకోవచ్చు. తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే డీటెయిల్స్ అయితే సేవ్ అవుతాయి. ఆ తర్వాత మీ యొక్క ఎలిజిబుల్ స్కీమ్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ ఎంట్రీ చేయాలి. Main scheme, self employment scheme, sector దేనికి సంబంధించి మీరు బిజినెస్ సంబంధించి దేనికి సంబంధించి అని అడుగుతుంది. బిజినెస్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఏ స్కీమ్, ఏ బిజినెస్ అనేది ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. మీరు ఏ బిజినెస్ పెట్టాలనుకున్నారు, ఏ కేటగిరీకి సంబంధించింది అది అనేది ఇక్కడైతే మనం ఎంట్రీ చేయవలసి ఉంటుంది. తర్వాత మీ బిజినెస్కి ఎంత అవసరం అవుద్ది అనేది, లోన్ ఎంత కావాలనేది ఏడ ఎంట్రీ చేసుకోవాలి. వన్ ల్యాక్ టూ ల్యాక్ అనేది ఏడైతే మీరు ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత eligible cut do you have trained under skill improvement, మీరు దీనికి సంబంధించిన బిజినెస్కి సంబంధించిన ఏదైనా స్కిల్ టెస్ట్ తీసుకున్నారా అని అడుగుతుంది. ఎస్ అయితే ఎస్, కాకపోతే నో అని పెట్టుకోండి. ఒకవేళ తీసుకుని ఉంటే దానికి సంబంధించిన సర్టిఫికేట్ అయితే ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. అలాగే do avail any economical support ఏదైనా ఉందా లేదా ఫస్ట్ టైమా స్కీమ్లో ఏమైనా ఫస్ట్ టైం తీసుకుంటున్నారా అని ఉంది. ఫస్ట్ టైం అప్లై చేస్తున్నారంటే ఎస్ అయితే ఎస్, లేదా రెండోసారి అప్లై చేస్తుంటే నో అని పెట్టాలి. ఇంతకుముందు ఏమైనా కార్పొరేషన్ లోన్ కానీ ఏమైనా తీసుకున్నారా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అని ఉంటుంది. తీసుకుని ఉంటే ఎస్ పెట్టాలి, లేకపోతే నో అని పెట్టండి. ఇలా డీటెయిల్స్ అన్ని ఇచ్చి తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని మీ యొక్క డీటెయిల్స్ అయితే సేవ్ అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మీ డీటెయిల్స్ మొత్తం ఒకసారి సరి చూసుకొని డీటెయిల్స్ మొత్తం ఒకసారి సరి చూసుకోవాలి. సరి చూసుకొని ఇక్కడ హైయర్ బై డిక్లేర్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే అప్లికేషన్ అనేది అప్లై చేయడం అనేది కంప్లీట్ అవుతుంది. ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయగానే are you sure want to submit అని వస్తుంది. ఇక్కడ ఎస్ మీద క్లిక్ చేసుకోవాలి. అంటే మీరు సబ్మిట్ చేయడానికి షూర్ అయినా అని అడుగుతుంది అనమాట. ఎస్ అని క్లిక్ చేసుకున్నట్లయితే రిక్వెస్ట్ సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తుంది. ఓకే మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ ప్రింట్ ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. క్లిక్ here print అని వస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసుకోవాలి. నేను బీసీ మీద అప్లై చేశాను కాబట్టి బీసీ కార్పొరేషన్ అని వచ్చింది. ఇక్కడ ప్రింట్ మీద క్లిక్ చేయగానే మీ యొక్క ప్రింట్ అయితే రావడం జరుగుతుంది. దీనిని మీరు సేవ్ చేసుకోవాలి, లేదా పీడిఎఫ్ అయినా కానీ సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకున్నట్లయితే ఫర్దర్గా దేనికైనా కానీ ఉపయోగంగా ఉంటుంది. ఈ విధంగా బీసీ కార్పొరేషన్ లోన్ అనేవి మనం
ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ని సందర్శిస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. అలాగే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు.